జగన్మోహన్ రెడ్డి గారిని ఈ రాష్ట్రంలో మరి ఆయన చేసిన సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలు, సంక్షేమం అంటేనే ఇతర రాష్ట్రాల నుంచి వచ్చి ఇక్కడ చూశారు మన యొక్క స్కీమ్స్ మొత్తం కూడా. స్కూల్ ఎడ్యుకేషన్లో నాడు నేడు విధానం ద్వారా స్కూల్స్ అన్ని కూడా బాగు చేసి ఇంగ్లీష్ విద్యను ప్రవేశపెట్టి పేద బడుగు బలహీన వర్గాలకు, ముఖ్యంగా ఎస్సీ ఎస్టీ తండాల్లో కానీ దళిత వాడల్లో కానీ మంచి ఎడ్యుకేషన్ తీసుకొచ్చి గురుకుల పాఠశాలలు, అదేవిధంగా మన గవర్నమెంట్ స్కూళ్ళలో ఇంగ్లీష్ మీడియం ప్రవేశపెట్టి ఐబీ స్థాయి వరకు, ఇంటర్మీడియట్ స్థాయిలో ఐబీ ఎడ్యుకేషన్ కూడా, అంటే ఇంటర్నేషనల్ స్థాయిలో విద్యని పిల్లలకు అందజేయాలని ఒక స్టాండర్డ్ ఎడ్యుకేషన్ తీసుకొచ్చినటువంటి ఘనత జగన్మోహన్ రెడ్డి గారికి దక్కుతా ఉంది. అదే కాకుండా వైద్య విధానంలో ఆరోగ్యశ్రీని స్వర్గీయ రాజశేఖర రెడ్డి గారు ప్రవేశపెట్టింది మొదలు జగన్మోహన్ రెడ్డి గారు దిగిపోయేంత వరకు కూడా ఎవరికి ఏం జబ్బు చేసినా కార్పొరేట్ వైద్యాన్ని మంచిగా అందించి ఆయన మన్ననలు పొందినటువంటి విషయం మనం అందరూ కూడా గుర్తుంచుకోవాల్సినటువంటి అంశం. అదేవిధంగా మనకి విద్యలో అమ్మఒడి కార్యక్రమం కానివ్వండి, ఏది చూసుకున్నా కానీ ఆ గవర్నమెంట్కి ఈ గవర్నమెంట్కి పోల్చి చూస్తా ఉన్నారు. ఆ గవర్నమెంట్ అంటే జగన్మోహన్ రెడ్డి గారి గవర్నమెంట్కి, ఇప్పుడు కూటమి ప్రభుత్వం యొక్క గవర్నమెంట్కి పోల్చి చూసినప్పుడు ఈ 6, 7, 8 మాసాలు అవుతుంది దగ్గర దగ్గరగా. ఇప్పటికే ప్రజల్లో అలజడి మరి జరుగుతూ ఉంది. మేము తప్పు చేసాం, అనవసరంగా ఓట్లేసాం అని చెప్పి కొంతమంది మేము ఓట్లేసాం కానీ ఇదేదో మాయ జరిగింది, ఇదేదో మిషన్లు మోసం చేశారని కొంతమంది రకరకాలుగా ఉంది. ఏం జరిగితే ఏంటి, ప్రజాస్వామ్యంలో గెలుపోవటం సహజం. అబద్ధపు వాగ్దానాలు, అలవిగాని వాగ్దానాలు. ఆ రోజు కూడా మేమంతా అసెంబ్లీలో ఉన్నప్పుడు కొణిజేటి రోశయ్య గారు ఇట్లనే మాట్లాడారు. ఆయన చంద్రబాబు నాయుడు గారు అప్పుడు కూడా అన్ని అలవిగాని హామీలన్నీ ఇచ్చి అధికారంలోకి వచ్చినప్పుడు మేమంతా అసెంబ్లీలో ఉన్నాం. అప్పుడు కూడా రోశయ్య గారు, ఏంటండి చంద్రబాబు గారు నువ్వు ఈ విధంగా మాట్లాడతావు, బడ్జెట్ తెలుసు, అన్ని తెలుసు, అప్పులు తెలుసు, అన్ని ఖాతాలన్నీ లెక్కలన్నీ తెలుసు, నేను ఆర్థిక శాస్త్రవేత్తలు అంటావు, తీరా వచ్చి ఇప్పుడు అసెంబ్లీలోకి వచ్చి ప్రజలారా మీరే ఆలోచించండి, జీతాలు ఇవ్వడానికి కూడా డబ్బులు లేవు, మీరే చెప్పాలా ఈ సంక్షేమ కార్యక్రమాలు నేను అమలు చేయలేను, మీరు ఆలోచించి నిర్ణయాలు తీసుకోవాలి, మీరు మద్దతు పలకాలి. ఏం మద్దతు పలికేది అన్ని అలవిగాని హామీలన్నీ ఇచ్చిపోవాలని ఇలా అర్థం చేసుకోమని చెప్తున్నా. ఇది చూస్తేనే భయం వేస్తుందని అసెంబ్లీ సాక్షిగా చెబుతా ఉన్నాడు. ఇలాంటి ఈ ఏదైతే వాళ్ళు చెప్పినటువంటి సూపర్ 6 పథకాలు ఏవైతే ఉన్నాయో ఏవి కూడా అమలు జరగట్లేదు అనేది ప్రజల్లోకి తీసుకువెళ్లాల్సినటువంటి బాధ్యత ఇప్పుడు మనం ఎన్నుకునేటటువంటి కమిటీల మీద, మీరు పంపించే ప్రతినిధుల మీద, వీళ్ళందరూ కూడా ప్రజల్లోకి వెళ్ళి చెప్పాల్సినటువంటి గ్రామ గ్రామంలో మన పార్టీని బలోపేతం చేసి రాబోయే రోజుల్లో ఏ ఎన్నికలు జరిగినా ఆ ఎన్నికలు ఎదుర్కొని జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వాన్ని బలపరిచి తిరిగి రాష్ట్రానికి జగన్మోహన్ రెడ్డి గారిని ముఖ్యమంత్రి చేసేంత వరకు కూడా మనలో ప్రతి కార్యకర్త, వైఎస్ఆర్ కార్యకర్త కృషి చేయాలని చెప్పి అందుకే ఈ ముఖ్య సమావేశాన్ని.